ఈ వారం వృషభ రాశి వారికి ఎలా ఉందంటారు?
వృషభ రాశి వారికి నాలుగు గ్రహాలు దివ్యంగా అనుకూలిస్తున్నాయమ్మ. జన్మ చంద్రుడు, తృతీయ కుజుడు, అష్టమ శుక్రుడు, ఏకాదశస్థ రాహువు. ఏకాగ్రతతో పనులు ప్రారంభించండి. ఎందుకంటే సూర్య బుధుల యొక్క బలం సప్తమ స్థానంలో ఉంది, అనుకూలంగా లేదు కాబట్టి. చంద్రుడు జన్మరాశిలో ఉన్నారు. మనోబలంతోనే మనం కార్యాలు పూర్తి చేసుకోవాలి. ఆశయం సిద్ధిస్తుంది. ధైర్యంగా తీసుకునే నిర్ణయాలు కలిసి వస్తాయి. ఉద్యోగంలో మంచి జరుగుతుంది. ముందస్తు ప్రణాళికలు అవసరం. పనులు ప్రారంభించిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ పనులను మధ్యలో ఆపవద్దు, వాయిదా వేయొద్దు. నిరంతర శ్రమ, కృషి చాలా వరకు అవసరం. పరిస్థితులకు తగ్గట్టుగా సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. అధిక శాతం మౌనంగా ఉండండి, లేదా అపార్థాలకు అవకాశం ఇవ్వకుండా ఉండాలంటే సంక్షిప్తంగా సమాధానాలు ఇవ్వండి. భవిష్యత్ అవసరాలకు తగ్గట్టుగా ఆలోచించాలి. అవసరాలకు ధనం అందుతుంది. మొహమాటం వల్ల ఇబ్బందులు పెరగకుండా చూసుకోవాలి. మీ ధైర్యమే మీకు శ్రీరామ రక్షగా పనిచేస్తుంది. శ్రేయస్సుని దృష్టిలో పెట్టుకొని పనిచేస్తే శుభ భవిష్యత్తు లభిస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి పనిచేయండి. వ్యాపారంలో ఏకాగ్రతను పెంచండి. తొందరపాటు చర్యలు తీసుకోవద్దు. ఓర్పు అవసరం. ప్రతి విషయాన్ని సమిష్టిగా చర్చిస్తే వ్యాపారంలో కలిసి వస్తుంది. కుటుంబ సభ్యుల సూచనలు మేలు చేస్తాయి. మీ సంకల్పం ఒకటి ఈ వారంలో నెరవేరుతుంది.
ఈ వారం వృషభ రాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
వృషభ రాశి వారు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదువుకోవటం మంచిది.
గురుగారు, అలాగే ఈ రాశి వారు ఈ వారం ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
శ్రీమన్నారాయణమూర్తిని దర్శించండి.
ఈ రాశి వారు ఈ వారం ఏ దానం చేయాలి?
సప్తమంలో బుధుడు యొక్క సంచారం ఇబ్బంది కలిగిస్తోంది కాబట్టి పెసలు కొద్దిగా.